హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. రూప కళ్ళు తిరిగి కింద పడిపోయిన తర్వాత డాక్టర్ చెక్ చేసి రూప ప్రెగ్నెంట్ అని చెప్పడంతో ఒక్కసారిగా అందరు కూడా షాక్ అయిపోతారు. ముత్యాలు ఇక రాజుని ఈ విధంగా అడుగుతూ ఉంటుంది, అమ్మాయి గారి కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి నీవేనా అని అడుగుతూ ఉంటే అవునమ్మా అని చెప్పి రాజు అనగానే శ్వేతని మెడపట్టి బయటకు గెట్టేసి రూపే నా కోడలు అని ముత్యాలు అనడంతో ప్రతాప్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అప్పలనాయుడు విరూపాక్షి ఆడిన జగన్ నాటకంలో ముత్యాలు బలైందనే చెప్పుకోవాలి. ఇంటికి వారసుడు వస్తున్నాడు అన్న ఆలోచనతో రూపని కోడలుగా ఒప్పుకుంటుంది ముత్యాలు. ఆ విషయం తెలియక రాజు సంతోషపడుతూ ఉంటాడు. మరి నిజంగా ముత్యాలు రూప కడుపులో బిడ్డ పెరుగుతుందన్న సంతోషంతో రూపని కోడలుగా ఒప్పుకోగలుగుతారా? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇక రూపని తీసుకురావడం ప్రతాప్ ఈ విధంగా అడుగుతూ ఉంటాడు. అమ్మ రూప, నీకు చెప్పేది అర్థమవుతుందా? ఇంటి దగ్గర ఏం చెప్పానో గుర్తుంది కదా, రాజు అంటే నీకు ఇష్టమా కాదా అని అడుగుతూ ఉంటే విరూపాక్షి ఇలా అంటూ ఉంటుంది, ఇంటి దగ్గర రూపని బెదిరించి తీసుకువచ్చావా సూర్య, ఇక్కడ రూప నోరు తెరవట్లేదు అనగానే రూప ఏమైనా చిన్న పిల్లనా అని చెప్పేసి విజయాంబిక అంటూ ఉంటుంది. చిన్న పిల్ల అయినా పెద్ద పిల్ల అయినా సరే తండ్రి మాటకు విలువిచ్చే అంతటి కూతురు నా కూతురు. ఎందుకు అంటే కంటికి కానరాకుండా తల్లి అనే పదమే లేకుండా వినపడకుండా పెంచాడు కదా, తండ్రి మాటనే వింటుందిలే అని చెప్పి అనగానే అమ్మ అని చెప్పేసి రూప అంటూ ఉంటే అమ్మ కాదు రూప అని చెప్పి ఈ విధంగా ప్రతాప్ గట్టిగా అరుస్తూ ఉంటాడు. రూప ఇలా అంటూ ఉంటుంది, నాకు రాజుకి ఎటువంటి సంబంధం లేదని నేనే పేపర్ మీద రాసి ఇచ్చాను అనగానే ఒక్కసారిగా విరూపాక్షి షాక్ అయిపోతుంది. ఇప్పుడేమంటారు? రూప అంగీకారంతోనే, తన కుటుంబం అంగీకారంతోనే నేను ఈ పెళ్ళి రాజుని చేసుకోవడానికి సిద్ధపడ్డాను. అంతేకాని పెళ్ళయ్యి రూపతో కలిసి ఉంటానని, రూప కూడా రాజుని వదలనని చెప్తే రాజుని నేను మాత్రం ఎందుకు పెళ్లి చేసుకుంటాను? పోలీసుల్ని లాయర్ని తీసుకొచ్చి రచ్చ చేసింది చాలు, ముందు ఇక్కడ నుంచి బయటకు వెళ్ళండి అనగానే ఒక్కసారిగా విరూపాక్షి షాక్ అయిపోతుంది. ప్రతాప్ కూడా ఇలా అంటూ ఉంటాడు, వినిపించింది కదా, నా కూతురుతోనే నిజం చెప్పించాను కదా, నువ్వేదో రూపని బంధించామని, రూపని ఇక్కడికి తీసుకురాకుండా తనని ఇబ్బంది పెట్టామని ఇదంతా ఏదో అన్నావు. ఇప్పుడు నా కూతురు చెప్పిన మాట విని నోట మాటలు రావట్లేదా విరూపాక్షి అని చెప్పి అంటూ ఉంటాడు ప్రతాప్. సూర్య, నువ్వు గెలుస్తున్నావని సంబరపడకు. రాజు సూర్య ఏదైనా సరే అనుకున్నది సాధించే వరకు వదిలిపెట్టడు. నీకు కూడా మీ పెద్దయ్య గారి గురించి బాగానే తెలిసి ఉంటుంది కదా రాజు. ఇప్పటికైనా నువ్వు నోరు తెరవకపోతే మీ అమ్మాయి గారి జీవితం సర్వనాశనం అయిపోతుంది రాజు.
రాజు నా మాట విను, నోరు తెరిచి నిజం చెప్పు రాజు అని అంటూ ఉంటే ఒక్కసారిగా షాక్ అయిపోయి రాజు అలానే నించుండిపోతాడు. వెంటనే ముత్యాల వైపు చూస్తూ ఉంటే ముత్యాలు మాత్రం రాజు వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. వెంటనే ఇక పంతులు గారు ఇలా అంటూ ఉంటాడు, ముహూర్తానికి టైం దగ్గర పడుతుందమ్మా, ఆ మాంగళ్యధారణ ఏదో కానిస్తే అయిపోతుంది అనగానే వెంటనే రూప షాక్ అయిపోతుంది. రాజు కూడా అలానే చూస్తూ ఉంటాడు. శ్వేత మాత్రం తాళిబొట్టు తీసుకొని, రాజు ఇదిగో తాళి, నా మెడలో కడతావా కట్టవా అని అడుగుతూ ఉంటే శ్వేత అడిగే మాటకి రాజు దగ్గర సమాధానం ఉండదు. రాజు నువ్వు శ్వేత మెడలో తాళి కట్టడానికి వీల్లేదు అని ఈ విధంగా విరూపాక్షి అరుస్తున్నా కూడా ముత్యాలు వచ్చి, అయ్యా రాజు నువ్వు వద్దనుకున్న అమ్మాయి గురించి ఆలోచించడం కరెక్ట్ కాదు. నువ్వు కావాలని నీకోసం ఈ పీటల వరకు వచ్చిన శ్వేత గురించి నువ్వు ఆలోచించాలి. శ్వేత మెడలో తాళి కట్టయ్యా రాజు అని చెప్పి ముత్యాలు అంటూ ఉంటుంది. ముత్యాలు అంటున్నా కూడా రాజు మాత్రం రూప వైపు చూస్తూ ఉంటాడు. రూపకి ఏమీ అర్థం కాదు, ఏడుస్తూ అలానే నించుండిపోతుంది. శ్వేత మాత్రం బలవంతంగా రాజు మెడలో తాళి కడతావా కట్టవా అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ కేకలు వేస్తూ ఉంటుంది. రాజుకి ఏమీ అర్థం కాదు. ఇక తాళి కట్టడానికి సిద్ధపడుతున్నాడు అన్న సమయంలో రూప ఒక్కసారిగా కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. అది చూసిన ప్రతాప్, అమ్మ రూప, రూప ఏమైందమ్మా, అమ్మ రూప అని చెప్పి అంటూ ఉంటాడు. వెంటనే ఇక అందరు కూడా గుమిగూడతారు. రాజు వచ్చి అమ్మాయి గారు ఏమైంది ఏమైంది అని అంటూ ఉంటే శ్వేత మాత్రం రాజు అని చెప్పి రాజుని పక్కకి లాక్కొని వెళ్తుంది. ముత్యాలు అలాగే అందరు కూడా చూస్తూ ఉంటారు. రేణుక ఇలా అంటూ ఉంటుంది, ఏంటమ్మా అమ్మాయి గారు ఇప్పుడు కళ్ళు తిరిగి కింద పడిపోయారు, ఏదో ఒక రకంగా పెళ్ళి ఆగిపోవాలని కోరుకున్నాను, ఈ రకంగా పెళ్ళి ఆగిపోతుందన్నమాట అని అంటూ ఉంటే, ఉండవే ఏం జరుగుతుందో ఏమో అనగానే డాక్టర్ ఒకసారి రూపని చెక్ చేయండి అని చెప్పి విరూపాక్షి అనగానే సరేనమ్మా అని చెప్పేసి రూపని డాక్టర్ ఇక చెక్ చేస్తూ ఉంటే అందరూ డాక్టర్ వైపు చూస్తూ ఉంటారు. వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటుంది డాక్టర్, ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ అనగానే ఒక్కసారిగా అందరు కూడా షాక్ అయిపోతారు. అప్పలనాయుడు అలాగే విరూపాక్షి సంతోషపడుతూ ఉంటారు. ఎందుకు అంటే విరూపాక్షి అప్పలనాయుడు ఇద్దరు కలిసి రూప కళ్ళు తిరిగి పడిపోయినప్పుడు డాక్టర్తో ఇక తను గర్భవతి అని చెప్పమనడంతో తాను ఇక ఒకరోజు ముత్యాలకు కిడ్నీ ఇచ్చింది కూడా రూప అన్న విషయం ఆ డాక్టర్కి తెలుసు కాబట్టి తన జీవితం నాశనం అవడం డాక్టర్కి ఇష్టం లేక వాళ్ళు చెప్పిన మాటలకి సరే అని చెప్పేసి అందరి ముందు రూప గర్భవతి అని చెప్పడంతో ప్రతాప్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. డాక్టర్ మళ్ళొకసారి చెక్ చేయండి, ఛాన్సే లేదు అని అంటూ ఉంటే, లేదండి నేను చెక్ చేసి చెప్తున్నాను, నేను డాక్టర్ని, నాకు ఆ మాత్రం తెలియదా, ఆ అమ్మాయి గర్భవతి అనగానే ఒక్కసారిగా ప్రతాప్ షాక్ అయిపోతాడు. రూప చిన్నగా స్పృహలోకి రావడంతో, ఏంటి రూప ఇది, ఏం చేసావు నువ్వు, నీకు అర్థమవుతుందా, నువ్వు గర్భవతి అంట డాక్టర్ చెప్పే వరకు మాకు ఆ నిజం తెలియలేకపోయింది, ఎందుకు మమ్మల్ని మోసం చేశావు, ఇంటి దగ్గరేమో నాన్న మీరు లేకుండా నేను ఉండలేనని చెప్పావు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలా జరిగింది, నువ్వు నన్ను నిలువునా మోసం చేసావు రూప, ఈ తండ్రి ప్రాణాలతో ఉండడం నీకు ఇష్టం లేదు కదా అని అంటూ ఉంటే అయ్యో నాన్న అది కాదు, మీరు మీరు అని చెప్పి అంటూ ఉంటుంది. వెంటనే ఇక పెళ్ళైన భార్యాభర్తలు రాజు ఉండగా రూప గర్భవతి కాకుండా ఎలా ఉంటుంది? రూప రాజు ఇద్దరు భార్యాభర్తలు అనడానికి ఇదొక నిదర్శనం, ఇది ఒక కారణం అని కూడా చెప్పొచ్చు అనగానే ముత్యాలు వచ్చి రాజును పట్టుకొని ఏంటి రాజు ఇదంతా ఏం చేసావురా నువ్వు అని చెప్పి అంటూ ఉంటే రూప కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రిని నేనేనమ్మా అనగానే వెంటనే ఇక ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పలనాయుడు కూడా చూసావు కదా అమ్మాయి గారి కడుపులో మన వారసుడు పెరుగుతున్నాడు ముత్యాలు, అలాంటిది అమ్మాయి గారిని దూరం పెట్టడం ఎంతవరకు కరెక్టు? ఒక ఆడదానిగా సాటి ఆడదానిగా అమ్మాయి గారి బాధను అర్థం చేసుకో అనగానే శ్వేత కూడా కోపంతో ఏంటి రాజు ఏంటిదంతా, నువ్వు అమ్మాయి గారిని ఇష్టపడ్డావు, పెళ్లి చేసుకున్నావు, కానీ ఇద్దరికి సంబంధం లేదంటేనే కదా నేను నిన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డాను. ఇప్పుడు రూప కడుపుతో ఉందని అందులో ఉన్న బిడ్డకి నువ్వే తండ్రివని అంటున్నావు, ఏంటిది అనగానే ముత్యాలు కూడా అవును రూప కడుపులో పెరుగుతున్న బిడ్డకి నా కొడుకే తండ్రి, నా వారసుడు రాబోతున్నాడు, నువ్వు వెళ్ళు అని చెప్పి అంటూ ఉంటే ముత్యాలు అనే మాటలకి శ్వేత షాక్ అయిపోతుంది. మరి నిజంగా రూప కడుపులో పెరుగుతున్న బిడ్డ వాళ్ళ ఇంటి వారసుడని ముత్యాలు ఇక అందరికీ కూడా ఎదురు తిరిగి రూప నా కోడలు అని చెప్పి రూపని ఇంటికి తీసుకొని వెళ్ళబోతున్నా. మరి నిజంగా అదే జరిగితే ప్రతాప్ అసలు ఊరుకుంటాడా? రూప చేసిన ప్రతాప్ పనికి ప్రతాప్ ఎటువంటి పనిష్మెంట్ ఇవ్వబోతున్నాడు?